మీ మాటల్ని అసత్యాలుగా మార్చేస్తాడు. తమరి రాతను తిరగరాస్తాడు. తమరి పుత్రుడైన సింధూరుడు బ్రహ్మదేవా, అజేయుణ్ణి నేను. ఎవరు అంతం చేయలేరు నన్ను. కర్ణ కఠోరంగా ఉంది ధ్వని.
అది శ్రీ మహావిష్ణువు శంఖానాదం. కాని ఈ నాదం కైలాసం నుండి ఎందుకు వినిపిస్తోంది?
మామయ్య విష్ణుమూర్తి శంఖం, ఓహో మామయ్య విష్ణుమూర్తి శంఖం నా దగ్గర ఉంది. మామయ్య విష్ణుమూర్తి శంఖం నా దగ్గర ఉంది.
<laughs> అది ఎంతో దూరం నుండి వినిపిస్తోంది. కానీ ఆశ్చర్యం, కేవలం శంఖం నుండి వచ్చే నాదానికే తమరు ఎందుకింతగా అసహనం ప్రకటిస్తున్నారు? సర్వశక్తివంతుడైన అసుర సామ్రాట్ సింధూరా,
ఆవాహన చెయ్యి. మహాభయంకరుడు, మహాక్రూరుడు, మహాశక్తివంతుడైన మాయావి అసురుడిని తక్షణమే నా ముందు ప్రవేశపెట్టు. తను ఎవరికంటా పడకుండా గాలంత వేగంగా కైలాసానికి వెళ్ళి ఆ దుష్ట బాలుడి ప్రాణాలు తీసుకురావాలే.
అలాగే తీసుకొస్తాను అసుర సామ్రాట్ సింధూరా. ఈ కార్యసాధనకు మహామాయావి ఒకే ఒక్క అసురుడున్నాడు సామ్రాట్. తీసుకొస్తాను. అతనిని తీసుకొచ్చి తమరి ముందు ఎలాగైనా నేను నిలబెడతాను సామ్రాట్. వజ్రాంతకా!
తన నీడే ఇంత దారుణంగా ఉంటే ప్రత్యక్షంగా చూస్తే తను ఇంకెంత భయంకరంగా ఉంటాడో. ఇంత దుస్సాహసమా? నాతోనే పరిహాసాలాడతావా? తను వధిస్తాడా బాలుణ్ణి? నీకేమైనా మతి చెడిపోయిందా? నా క్రోధాన్ని జాగృతం చేసిన నిన్ను నీ మృత్యువు పిలుస్తోంది సింహిక.
టక్ టకా టక్ టక్.
సామ్రాట్,
శుభాలకి కంటకుణ్ణి నేను, వజ్రాంతకుణ్ణి.
ఈ గర్జన వింటేనే గుండాగిపోతుంది అసుర సామ్రాట్. నా మాట నమ్మండి. అతి భయంకర అసుర శక్తియుతుడు ఈ వజ్రాంతకుడు. ఏదైనా చేయగలడు తను.
టక్ టకా టక్ టక్. అసుర సామ్రాట్ ఆ బాలుణ్ణి వశం చేసుకోవటం అంత సులభమైన పని కాదు. ఏనుగుని మనిషిని కూడా అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అందులో వజ్రాంతకుడిని మించిన వారెవ్వరూ లేరు.
అరే, అప్పుడే ఎక్కడికి మాయమైపోయాడు? ఇలాంటి చంచల స్వభావిని పట్టుకోవడం కూడా చాలా కష్టం. అద్భుతం, వేగానికి మారుపేరులా ఉన్నాడు.
దుష్టుడా, ఎంత పని చేశావు? నా చేతిని గాయపరుస్తావా?
దుష్టుడు, మాయావి, క్రూరుడు అంటే గొప్ప అసురుడికుండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి తనకి. ఆశ్చర్యం! ఎవరి రూపాన్నైనా దేని ఆకారాన్నైనా ధరించగల నైపుణ్యం ఉన్నవాడు.
ఈ పాటికి తన మాయావి శక్తుల గురించి మీకు అర్థమై ఉంటుంది కదా సామ్రాట్. నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? వదిలిపెట్టు, వదిలిపెట్టు దుష్టుడా! ఏం చేస్తున్నావు? నువ్వు నన్ను మింగేస్తావా? వదిలిపెట్టు! వద్దు, వద్దు, వద్దు! నన్ను కాపాడండి, నన్ను కాపాడండి సామ్రాట్, నన్ను కాపాడండి. నేను తమరి సేవకురాల్ని. ఈ వృద్ధ రాక్షసిపై దయ చూపించండి. దయచేసి నన్ను విడిపించండి.
టక్ టకా టక్ టక్, శుభాలకి కంటకున్ని, నేను వజ్రాంతకున్ని. ఏ ఆకారాన్నైనా ఏ రూపాన్నైనా ధరించగలను. మోసం తప్పదు సామ్రాట్. బాలుణ్ణి ఆకర్షించడం కోసం తప్పదు. అతని చేతిలో ఆట వస్తువునైపోతాను. తను నా నియంత్రణలోకి రాగానే అతని ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని అతని ప్రాణాలు తీస్తాను.
ఈ వృద్ధ రాక్షసిపై దయ చూపించండి. దయచేసి నన్ను విడిపించండి.
అలాగే కాని వజ్రాంతక, ముందు ఆ వృద్ధ మాయావిని బయటకు రప్పించు.
నాకు అనుమతినివ్వండి. అసుర సామ్రాట్ సింధూరా, నిరాశ కలగనివ్వను తమరికి.
నేను అనుమతిస్తున్నాను నీకు. నలిపి పారేయాలా బాలకుణ్ణి.
హే! మామయ్య విష్ణుమూర్తి శంఖం, మామయ్య విష్ణుమూర్తి శంఖం, ఓహో మామయ్య విష్ణుమూర్తి శంఖం నా దగ్గర ఉంది.
నా శంఖానాదం కైలాసం నుండా?
అవును స్వామి, అది తమరి శంఖానాదమే స్వామి. ఇందాకే పార్వతీ తనయుడు తీసుకెళ్లాడు కదా.
హే! మామయ్య విష్ణుమూర్తి శంఖం, మామయ్య విష్ణుమూర్తి శంఖం, ఓహో మామయ్య విష్ణుమూర్తి శంఖం నా దగ్గర ఉంది.
నా శంఖానాదం కైలాసంలో నుండా?
అవునవును, అది తమరి శంఖానాదమే స్వామి. ఇందాకే పార్వతీ తనయుడు తమరి శంఖం తీసుకెళ్లాడు కదా. కానీ ఆశ్చర్యం ఏమిటంటే అసలిది ఎలా జరిగింది అంటారు? మహాదేవుడిలా ధ్యానంలోనూ లేరు. బాలలని పెంచడం కూడా తమకు బాగా వచ్చును. పార్వతీ తనయుడు తమరి ముందు ఎంతో వినయంగా ఉంటాడు. తమరి ఆదేశాన్ని అనుసరించి మంచి బాలుడిలా తమరి దగ్గర కూర్చున్నాడు కదా. మరి తమరి శంఖం అతని చేతికి ఎలా వెళ్ళిందంటారు? తమరు వెంటనే బయలుదేరండి స్వామి. కైలాసానికి వెళ్ళి తమరి అల్లుడిని అడిగి తమరి శంఖాన్ని తెచ్చుకోండి. లేకపోతే తను ఇదే విధంగా శంఖాన్ని పూరిస్తూనే ఉంటాడు.
లక్ష్మి, నువ్వు?
లేదు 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 స్వామి, నేను మీ మామ అల్లుళ్ల మధ్య ఏమాత్రం కలగజేసుకోను.
ఏం చేస్తాం ఇప్పుడు? నేనే ఏదో ఒకటి చేయక తప్పదు. బాలుడి నుంచి శంఖాన్ని నేనే తెచ్చుకోవాలిక. నేనే వెళ్తాను.
ఒక్క మాట వినండి, తనతో జాగ్రత్తగా ఉండాలి. శంఖం రాకపోతే పోయింది, గదో చక్రమో మాయం చేయొచ్చు.
ఆ పార్వతీ తనయుణ్ణి ఒప్పించడం అంత సులభం కాదు.
సకల లోకాలని పాలిస్తారు, కానీ ఒక బాలుడిని లాలించలేరు.
ఎక్కడికి వెళ్ళాడు మా పుత్రుడు? భవనమంతా వెతికి చూశాను, ఎక్కడా లేడు తను. నంది గణాలు బయట వెతుకుతున్నారు. బహుశా నందికి కనిపించి ఉండవచ్చు.
ఇక్కడా లేడు. బాలుణ్ణి అన్ని చోట్ల వెతికి చూశాను, కానీ ఆచూకీ మాత్రం ఎక్కడా కనపడలేదు. ఇంక నేను మాతకు ఈ విషయాన్ని తెలియజేయక తప్పదు. ఈ విషయం మహాదేవుడికి కూడా తెలియజేయడం చాలా మంచిది. అదిగో, నేను ఊరికే కంగారు పడిపోయాను. తను ఇక్కడే ఉన్నాడు.
అందరినీ ఆందోళనకి గురిచేశాడు తను. మనం కైలాసమంతా వెతికేలా చేశాడు. కాని చివరికి ఇక్కడే ఉన్నాడు, ఉద్యానంలోనే. తన ఆటలకి అంతే లేదు.
శృంగయ్య, ఇది నా భ్రమ కాదు కదా? నేను చూస్తున్నది నిజమేనంటావా? బాలుడి చేతిలో మన శ్రీ మహావిష్ణువు శంఖమే కదా?
నేను కూడా ఇదే భ్రమ అనుకోక తప్పదేమో. కానీ మన ఇద్దరి కళ్ళకి కనిపిస్తున్నది ఒకటే కనుక ఇది నిజమే కావచ్చు.
నంది, ఈ శంఖనాదం ఎక్కడి నుండి వస్తోంది?
ప్రభు, తను బాలుడు, తమరి పుత్రుడు, అతడి చేతిలో. నేను అడ్డు తొలగితే మహాదేవుడు స్వయంగా తమ కళ్ళతోనే చూస్తారు.
శ్రీ మహావిష్ణువు యొక్క శంఖం తన చేతిలో.
ప్రభు, పరిస్థితిని బట్టి చూస్తుంటే తమరి పుత్రుడు ఎవరికి చెప్పకుండా వైకుంఠానికి వెళ్ళి తిరిగొచ్చారనిపిస్తుంది. ఈ శంఖాన్ని అక్కడి నుండి తెచ్చుంటారు. అందుకే విష్ణుమూర్తి శంఖం తన దగ్గరుంది.
ప్రణామాలు మహాదేవా.
నంది సరిగానే గ్రహించాడు. తమరి పుత్రుడి దగ్గరున్నది నా శంఖమే. ఎంత అల్లరి బాలుడంటే నాకు తెలియకుండానే నా శంఖాన్ని తీసుకున్నాడు. అల్లుడా, నా శంఖాన్ని తిరిగివ్వు.
ఓహో మామయ్య గారు అప్పుడే వచ్చేసారా? నేను మీ వాసస్థలం వైకుంఠం నుంచి ఇప్పుడేగా వచ్చింది, ఎంత సమయమో కాలేదుగా.
ఆ అల్లుడు, రాక తప్పలేదు. నా శంఖం కోసం ఇస్తే వెళ్ళిపోతాను.
అయితే వెళ్ళకండి, దీంతో ఆడుకుంటూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది తెలుసా?
నా శంఖంతో ఆటలా? ఇప్పుడేం చేయాలి? తనని నొప్పించకుండా తీసుకోవాలి. మహాదేవా, తమరికి నా పాంచజన్యం విశిష్టత తెలుసు. తమరి పుత్రుడు దాంతో ఈ విధంగా ఆటలాడటమనేది తనకి తగిన పని కాదు. కనుక తమరే నచ్చచెప్పి నా శంఖాన్ని ఇప్పించాలి.
శ్రీహరి, నేను అమాయకుడను. నేను బాలుడినెలా ఒప్పించగలను? ఒప్పించడంలో తమరు సిద్ధహస్తులు. తమరే బాలుడిని ఒప్పించి తన దగ్గర నుండి శంఖాన్ని తీసుకోండి.
తప్పకుండా తీసుకుంటాను. ఈ సృష్టి పరిపాలకుడికి ఇది అంత కష్టమైన పనేమీ కాదు. స్వయంగా నేనే తన దగ్గరకు వెళ్ళి తనని శంఖం అడుగుతాను. తను నాకు తప్పక ఇవ్వగలడు.
ప్రభు నారాయణ, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మహాదేవుడి పుత్రుడైన బాలుడు మొండిపట్టు పట్టగలడు. నిజానికి తనంత సులభంగా తమరి శంఖాన్ని తిరిగి ఇవ్వడేమో.
హే, మామయ్య గారి శంఖం నా దగ్గర ఉంది.